హాయ్ ఫ్రెండ్స్, చాలామంది YouTube start చేద్దాం అనుకుంటారు కదా, కానీ కొంతమంది ధైర్యంగా స్టార్ట్ చేస్తారు, ఇంకొంతమంది భయంతో ఆగిపోతారు. సరే, YouTube start చేసే ముందు కొన్ని విషయాలు అయితే మనం తెలుసుకుందాము. ఆ తర్వాత స్టార్ట్ చేయాలా వద్దా అనేది మీ ఇష్టం అండి. ఎందుకంటే ఒకసారి ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆపేయలేము కదా. అసలు ఏంటా విషయాలు అని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి చెప్పేస్తాను, వినేయండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆ విషయాలన్నీ మనం మాట్లాడుకునే ముందు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. అసలు మనం ఎలాంటి కంటెంట్ చేయాలి, ఎలాంటి కంటెంట్ చేస్తే రీచ్ ఉంటుంది అని ఆలోచించుకోండి ఫస్ట్. నెక్స్ట్ వన్ వచ్చేసి అసలు వీక్లో ఎన్ని వీడియోస్ అప్లోడ్ చేయాలి, షార్ట్స్ ఎన్ని అప్లోడ్ చేయాలి, లాంగ్ వీడియోస్ ఎన్ని అప్లోడ్ చేయాలి అనేది తెలుసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేసే ముందు టైం కూడా మీరు చూసుకోవాలండి. ఏ టైంలో అప్లోడ్ చేస్తుంటే మనకి వీడియోస్ అనేవి రీచ్ అవుతుందో అది కూడా చూసుకొని మీరు వీడియోస్ అనేవి జాగ్రత్తగా అప్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ ఎడిట్ చేసేటప్పుడు మ్యూజిక్ అనేది చాలామంది యాడ్ చేస్తూ ఉంటారండి. మనం కాపీరైట్స్ వచ్చే మ్యూజిక్ అనేవి అప్లోడ్ చేయకూడదు అనమాట, యాడ్ చేయకూడదు మనం. సో అలాంటివి ఏంటి, అసలు ఎన్ని మినిట్స్ యాడ్ చేయాలి మ్యూజిక్ కాపీరైట్స్ రాకుండా అనేది కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అలాగే టైటిల్, డిస్క్రిప్షన్, హ్యాష్ ట్యాగ్స్ అనేవి ఎలాంటివి ఇస్తే రీచ్ అవుతుందో అవి కూడా చూసుకోండి మీరు. And thumbnail also very important అండి. థంబ్నైల్ చూసే మన వీడియోని అనేది ఓపెన్ చేస్తారు కదా, సో అది కూడా చాలా ఇంపార్టెంట్. అసలు మానిటైజేషన్ ఎలా అవుతుంది, సబ్స్క్రైబర్స్ ఎంతమంది అవ్వాలి, వాచ్ అవర్స్ ఎన్ని అవ్వాలి, షార్ట్ వీడియోస్కి అయితే ఎన్ని అవ్వాలి, లాంగ్ వీడియోస్కి అయితే ఎన్ని అవ్వాలి, ఇప్పుడు ఇవన్నీ కూడా తెలుసుకొని యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత మనం ఫేస్ చేసేవి చెప్తున్నానండి. ఇవన్నీ ఫేస్ చేయగలము అనుకుంటేనే యూట్యూబ్ అనేది స్టార్ట్ చేయండి. ఫస్ట్ అయితే మన ఛానల్ కొంచెం రీచ్ అయిన తర్వాత మనకు వచ్చే కమెంట్స్ చూసి చాలామంది లో అయిపోతూ ఉంటారండి. పాజిటివ్ కమెంట్స్ వస్తే ఓకే, నెగిటివ్ కమెంట్స్ వస్తే కొంతమంది డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు, ఛానల్ స్టాప్ చేసేద్దాం అనుకుంటారు. సో అలాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా చాలా ధైర్యంగా ఉండాలండి. ఎందుకంటే ఎవరో ఏవో అన్నారని చెప్పేసి మనం ఛానల్ అయితే ఆపేసుకోలేం కదా. సో మన గోల్ ఏంటి, మనం రీచ్ అవ్వాల్సిన గోల్ ఏంటి అనేది మాత్రమే చూసుకోండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఆ మాటల్ని పట్టుకొని మనం ఫీల్ అయిపోయి లో అయిపోకూడదండి. మీకు ఒక విషయం చెప్పాలంటే బయట వాళ్ళకన్నా ఇంట్లో వాళ్ళే ఎక్కువగా తిడుతూ ఉంటారు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఎందుకు ఛానల్ స్టార్ట్ చేసావు, ఎందుకు ఈ వీడియోస్, ఎందుకు ఇలాంటి కమెంట్స్ వస్తున్నాయి కదా, ఆపేయచ్చు కదా, ఇలాంటివి అనేవి మనకి చాలా వస్తూ ఉంటాయి అన్నమాట ఇంట్లో నుంచి. కానీ సపోర్టివ్గా అనేది మనకి ఎవరో ఒకళ్ళు ఉంటారు కాబట్టి ఉంటేనే చెయ్యండి, స్టార్ట్ చేయండి ఛానల్. ఎవ్వరూ సపోర్ట్ చేయకుండా అందరూ కూడా నెగిటివ్గా ఉంటే మాత్రం మనం ఇంకేమీ చేయలేము. ఓకే, నేను ఫైట్ చేయగలను, ఎవరితోనైనా నేను ఇంట్లో వాళ్ళకి నేను చెప్పుకోగలను, అలా ఉంటే స్టార్ట్ చేయొచ్చండి. లేదు నేను లో అయిపోతాను, ఇంట్లో వాళ్ళు ఇలా అంటారు అలా అంటారు అంటే మాత్రం ప్లీజ్ దయచేసి అలాంటి వాళ్ళు ఛానల్ అయితే స్టార్ట్ చేయొద్దు. ఎందుకంటే ఇంట్లో వాళ్ళని ఫేస్ చేయలేక మనకు వచ్చే కమెంట్స్, నెగిటివ్ కమెంట్స్ వస్తే కనుక అవి చూసి బాధపడుతూ చాలా డిస్టర్బ్ అయిపోతారండి, స్ట్రెస్ ఫీల్ అవుతారనమాట. మనకి హెల్త్ ఇష్యూస్ కూడా తొందరగా స్టార్ట్ అయిపోతాయి. సో అలాంటి మిస్టేక్ అయితే ఎవరు చేయొద్దు. మనకు సపోర్ట్ చేసేవారు ఒక్కళ్ళు ఉంటే చాలండి, మనం హ్యాపీగా యూట్యూబ్ అనేది చేసుకోవచ్చు అనమాట. మనకి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా ఏదైనా సరే మనకి కొంచెం లో అయినప్పుడు కానీ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ ఉంటే మాత్రం కంపల్సరీగా యూట్యూబ్లో మనం సక్సెస్ అవుతాము, అందులో నో డౌట్ ఎట్ ఆల్. చాలామంది చూసేవాళ్ళు అనుకుంటారండి, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కానీ మనకి డబ్బులు వచ్చేస్తున్నాయి, వీళ్ళు అలా సంపాదించేస్తున్నారు, మేము సబ్స్క్రైబ్ చేయడం వల్లే, మేము చూడడం వల్లే సంపాదిస్తున్నారు, అలా చాలామంది అనుకుంటూ ఉంటారు. యూట్యూబ్ స్టార్ట్ చేయగానే డబ్బులు వచ్చేవండి. యూట్యూబ్ చేస్తున్నారు అంటే వాళ్ళు వెనకాల ఎంత కష్టపడుతున్నారు అనేది మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి అందరూ కూడా. ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఎంత కష్టమో తెలుసా అండి. ఒక వీడియో తీయాలి, దాన్ని ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, మధ్యలో మ్యూజిక్స్ ఏమైనా కావాలంటే పెట్టుకోవాలి. సో అంతా ఉంటుందన్నమాట. డిస్క్రిప్షన్స్, హ్యాష్ ట్యాగ్స్, టైటిల్స్ మొత్తం ఇవ్వాలి. సో అప్పుడు కానీ మీకు అవుట్ఫిట్ అనేది అలా వస్తుంది. ఇంట్లో ఉండే ఆడవాళ్ళకైతే ఇంకా కష్టం అండి. సో ఆడవాళ్ళు ఎవరైనా యూట్యూబ్ చేస్తుంటే కనుక ప్లీజ్ నెగిటివ్ కమెంట్స్ అనేవి మానేయండి, అందరూ కూడా అర్థం చేసుకోండి కొంచెం. ఎందుకంటే లేడీస్ ఏదో ఇంట్లో ఉండి ఖాళీగా ఉండి యూట్యూబ్ చేస్తున్నారు, వీళ్ళకి ఎందుకు అని చెప్పేసి చిన్న చూపు అయితే ఎవరు చూడొద్దు. వాళ్ళు హస్బెండ్కి పిల్లలకి వండి పెట్టుకొని వాళ్ళకి క్యారేజెస్ కట్టి ఆఫీస్కి స్కూల్కి పంపించి వాళ్ళు ఏదో కష్టపడి ఒక వీడియో చేస్తున్నారు అంటే ఏదో లైఫ్లో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి. సో దానికి కూడా మీరు నెగిటివ్ కమెంట్స్, అసలు కమెంట్స్ పెట్టకపోయినా పర్వాలేదండి, కానీ నెగిటివ్ కమెంట్స్ మాత్రం పెట్టి లేడీస్ని హర్ట్ చేయొద్దు. వాళ్ళలో ఉన్న టాలెంట్ చూడండి, అంతేగాని అలాగా ఇలాగా అని చెప్పేసి హర్ట్ చేసే కమెంట్స్ మాత్రం ఎవరు కూడా పెట్టద్దు. ఈ వీడియో మొత్తంలో నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే కనుక, ఎవరైనా హర్ట్ చేసి ఉంటే వెరీ సారీ అండి. ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్లో ఏదైనా మీకు ఒకటి ఇంపార్టెంట్ పాయింట్ నచ్చితే కనుక ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye, thank you.